అనగనగా ఒక అడవి ఉండేది. ఆ అడవికి ఉత్తరాన ఒక గృహలో ఒక మాంత్రికుడు చాలా సంవత్సరాల నుండి ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉండేవాడు. అయినా కూడా ఆ మాంత్రికుడికి పెద్ద పెద్దగా మాయలు మంత్రాలు ఏమీ రావు. ఏవో చిన్న చిన్న మాయలు మాత్రమే వచ్చేవి. అయినా కూడా ఆ మంత్రాలను చాలా గట్టిగా చెప్తూ ఉండేవాడు. అందువల్ల ఆ చుట్టుపక్కల ప్రజలు భయపడి అటువైపుకు వెళ్ళకుండా ఉండేవాళ్ళు. ఆ అడవికి చివరన రుద్రాపురం అనే గ్రామం ఉండేది. ఆ ఊరిలో రాముడు, సోముడు, భీముడు అనే అన్నదమ్ముళ్ళు ఉండేవాడు. అందులో భీముడు భోజన ప్రియుడు, సోముడు అత్యాశ కలవాడు, ఏ పనైనా సులభంగా కష్టపడకుండా కావాలనుకుంటాడు. రాముడు మాత్రం కొంచెం అమాయకంగా ఉంటాడు, కానీ కష్టంతోనే ఏదైనా సాధ్యమని అనుకుంటూ ఉండేవాడు. వాళ్ళకి తల్లిదండ్రులు లేరు. ఉన్నది ఒకటే ఒక తాత. తన తాతతోటి ముగ్గురు అన్నదమ్ములు కలిసి జీవిస్తూ ఉండేవాళ్ళు. ఒకరోజు వాళ్ళ తాత,
అరే భీముడు, సోముడు, రాముడు, మీరు అలా అడవికి వెళ్ళి కాసిన్ని కట్టెలు అట్టాగే మన ఆవులకు గడ్డి కోసుకొని రండిరా. ఇంకో మాట, అడవిలో ఎటువైపు అయినా వెళ్ళండి కానీ ఆ ఉత్తరం వైపు మాత్రం పోకండిరా. అటు సైడు ఓ మాంత్రికుడు ఏటో పూజలు చేస్తూ ఉన్నాడంట, అందుకని అటు మాత్రం పోకండి. అలాగే తాత, నువ్వు చెప్పినట్టుగానే ఆ ఉత్తరం వైపు పోకుండా మిగతా వైపులో పోయి కట్టెలు అలాగే మన ఆవులకు గడ్డి తీసుకొస్తాను తాత.
అలా ముగ్గురు అన్నదమ్ముళ్ళు కట్టెలు కొట్టడం కోసం గొడ్డలితో మరియు గడ్డి కోసం కొడవళ్ళు తీసుకొని అడవిలోకి బయలుదేరుతారు. అలా అడవిలో సరదాగా మాట్లాడుకుంటూ వెళుతూ ఏ దిక్కు వెళ్తున్నామో మర్చిపోతారు. అలా వాళ్ళు వాళ్ళ తాత వద్దన్న ఆ ఉత్తరం దిక్కు వైపే వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉన్న వాళ్ళకి ఒక గృహ కనపడుతూ అక్కడ ఆగిపోయి ఇలా అనుకుంటారు.
అరే సోముడు, ఇదేదో గృహలా ఉందేంట్రా? కొంపదీసి ఆ మాంత్రికుడు పూజలు చేసే గృహనా ఇదే ఏంటి? మన మాటలు మర్చిపోయి ఉత్తరం దిక్కుకే వచ్చామా ఏంటి
అని వాళ్ళు అలా అనుకుంటుండగా ఆ గృహలోంచి మాంత్రికుడు బయటకు వచ్చి ఏదో పనుండి అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్తున్న మాంత్రికుడు ఇక్కడ ఒక రాయి తగిలి కింద పడిపోతాడు.
రేయ్, అక్కడ అతను పడిపోయినట్టున్నాడురా, ఏమైందో చూద్దాంరా. వద్దురా రాముడు, అతడు మాంత్రికుడు ఏమో మనల్ని చంపేస్తాడో ఏమో, వద్దురా ఆగురా. అతడు మాంత్రికుడో మరి ఇంకెవరో మనకు తెలియదు కదా, ఎవరో తెలుసుకోకుండా అలా ఆపదలో పడి ఉంటే మనము ఇట్లా చూస్తూ ఉండడం తప్పురా, వెళ్దాం పద
అని రాముడు చెప్పగా మిగతా ఇద్దరు కూడా ఆ మాంత్రికుడి దగ్గరికి వెళ్ళి స్పృహ తప్పి ఉన్నటువంటి మాంత్రికుడికి నీళ్లు చల్లి లేపుతారు. అలా స్పృహలోకి వచ్చిన మాంత్రికుడు వాళ్ళతో ఇలా అంటాడు
ఏ ఎవర్రా మీరంతా? నా స్థావరానికి ఎందుకు వచ్చారు మీరు?
అని ఆ మాంత్రికుడు చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడు రాముడు,
అయ్యో స్వామి, మీరు సాధువులాగా ఉన్నారు. మేము ఇక్కడ మీరు కింద పడిపోయి ఉంటేనే స్పృహ లేకుండా ఉన్నారు, అందుకే మీకు నీళ్లు చల్లి స్పృహలోకి తీసుకొచ్చాను స్వామి.
అప్పుడు మాంత్రికుడికి తను కింద పడిపోయినది గుర్తుకు వచ్చి ఇలాగంటాడు.
ఓహో అలాగా, చాలా మంచిది. నన్ను చూసి అందరూ భయపడిపోయేవారు, కానీ మీరు నన్ను వచ్చి కాపాడారు, చాలా సంతోషం. ఈ సంతోషంలో మీకు ఒక కోరిక ఏదైనా తీరుస్తాను, చెప్పండి.
అయ్యో స్వామి, మాకు ఎలాంటి కోరికలు లేవు, మేము వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి.
అప్పుడు సోముడు రాముతో ఇలా
అరే రాముడు, ఆయన ఏదో కోరిక తీరుస్తానంటున్నాడు కదా, కష్టపడకుండా మనమే అడుగుదాము, నువ్వు అలాగే ఉండు.
అని సోముడు మాంత్రికుడిని ఇలా అడుగుతాడు.
స్వామి, ఒక పెద్ద బండి నిండా బంగారం ఇవ్వండి స్వామి.
అప్పుడు మాంత్రికుడు తన మనసులో ఇలా,
ఏంటి, ఒక పెద్ద బండి నిండా బంగారమా? అంత ఉంటే, అంత పెద్ద మాయలే నాకు వచ్చి ఉంటే ఇక్కడ గడ్డాలు మీసాలు పెంచుకొని నేను ఎందుకు పడి ఉంటాను? ఓ బాబు, అంత పెద్ద కోరికలు కోరుకోకండి, అలాంటివి ఇవ్వడం కుదరదు, ఏదైనా చిన్నది కోరుకోండి.
అప్పుడు సోముడు
మరి అంతటి సంబడానికి ఎందుకో ఏదైనా కోరుకొని తీరుస్తానని చెప్పడం
అని అనుకుని సోముడు ఇలా అంటాడు.
అయితే స్వామి, మేము ఇక్కడికి కట్టెలకి గడ్డి కోసం వచ్చాం స్వామి, అవి మేము ఎప్పుడు తరిగిపోకుండా ఇవ్వండి స్వామి.
అప్పుడు భీముడు సోముడితో ఇలా
అరే సోముడు, ఆయన ఏదో వరం ఇస్తానంటుంటే నువ్వు కట్టెలు గడ్డి అని అడుగుతావేంట్రా? మంచి మిఠాయిలు ఆహార పదార్థాలు అడగొచ్చు కదా.
అని భీముడు మాంత్రికుడితో ఇలా అంటాడు.
తూచు స్వామి, మా వాడు అడిగినట్లుగా గడ్డి కట్టెలు కాకుండా మంచి మిఠాయిలు ఆహార పదార్థాలు ఇవ్వండి స్వామి.
అని సోముడు భీముడు వాళ్ళిద్దరిలో గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు
హే ఆపండి, మీకు ఏం కావాలో ముందు ఆలోచించుకోండి. ఏదైనా సరే ఒక్క కోరిక మాత్రమే తీరుస్తాను, ఇలా గొడవ పడొద్దు. నాకు కోపం వస్తే నేనేం చేస్తానో నాకు తెలీదు. నువ్వు ఆపరా తిండిపోతాడా? ఈ కట్టెలు గడ్డీలు అడిగితే మనం ఈ అడవిలోకి రాకుండా ఎంచక్కా ఇంటి దగ్గర అలాగే ఉండిపోవచ్చు, నువ్వు మాట్లాడకు
అని సోముడు
మా భీముడు మాటలు పట్టించుకోకండి స్వామి. ముందు అడిగింది నేనే కాబట్టి నేను అడిగినట్లుగానే గడ్డి కట్టెలు ఎప్పుడు తరగకుండా ఉండేలా ఇవ్వు స్వామి. అలాగే గృహ లోపలికి పదండి, నేను హోమం చేసి మీకు ఒక మంత్రం చెప్తాను
అని మాంత్రికుడు గృహ లోపలికి వెళ్తాడు. అప్పుడు రాము
అరే సోముడు, ఆ మాంత్రికుడు ఏదో లోపలికి గృహలోకి రమ్మని ఏదో హోమం అంటున్నాడు రా, మనల్ని చంపేస్తారేమో రా, వద్దురా, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం రా. నువ్వేం భయపడకురా రాముడు, చూస్తుంటే అతను మనకు నిజంగా మనకు వరం ఇచ్చేలాగే ఉన్నది, నువ్వేం భయపడొద్దురా, వెళ్దాం.
అని ముగ్గురు అన్నదమ్ములు గృహ లోపలికి మాంత్రికునితో పాటు వెళ్తారు. అక్కడ మాంత్రికుడు ఒక హోమం ఏర్పాటు చేసి దాని ముందు కూర్చొని ఏవేవో మంత్రాలు చెప్తూ ఉంటాడు. అక్కడే నిలబడి ఉన్న సోముని చూసి మాంత్రికుడు ఇలా అంటాడు.
ఇదిగో బాబు, ఈ హోమం దగ్గరకు వచ్చి వచ్చి కూర్చో.
అలా మాంత్రికుడు చెప్పగానే సోముడు వచ్చి హోమం దగ్గర కూర్చుంటాడు.
ఇదిగో చూడు బాబు, నేను నీకు ఒక మంత్రాన్ని చెప్తాను. నువ్వు నాతో ఏమి కావాలని అడిగావో అవే చెప్పి ఆ మంత్రాన్ని చెప్పు, అప్పుడు నీకు అవి వస్తాయి. నేను చెప్పే మంత్రము నువ్వు కూడా చెప్పు. ఓం హైం క్రీం
అని మాంత్రికుడు ఆ మంత్రం చెప్తుండగా భీముడు ఇలా
ఏంటి స్వామి క్రీమ్ అంటున్నారు? ఐస్ క్రీమా స్వామి? ఏ ఐస్ స్వామి? సేమియా ఐసా పాలైసా?
చి నోరు ముయ్యరా తిండిపోతా. ఈ మంత్రం చెప్తుంటే మధ్యలో అడ్డు వస్తావా? ఇప్పుడు ఆ మంత్రం పనిచేయదు.
ఏంటి మంత్రం పనిచేయదు? క్షమించండి స్వామి, ఇంకోటి చెప్పండి స్వామి.
సరే, ఏదో నాకు సహాయం చేశారు కదా అని నీకు మళ్ళీ ఇంకొక అవకాశం ఇస్తున్నా. ఈసారి అడ్డు వచ్చారో నేనేం చేశానో నాకే తెలియదు.
సరే స్వామి. ఒరే భీముడు, నువ్వేం మాట్లాడకురా స్వామి గారు మంత్రం చెప్పే వరకు. ఇంకా మీరు చెప్పండి స్వామి.
సరే, ఈసారైనా ఎలాంటి అడ్డు పడకుండా ఈ మంత్రాన్ని పలుకు. ఓం ఆవాహయామి. ఏది చెప్పు.
అటగే స్వామి. ఓం అవారా.
ఏంట్రా అవ్వ గివ్వ అంటావు, గువ్వ పగిలిపోద్ది. నేనేం చెప్తున్నా, నువ్వేం పలుకుతున్నావు?
అయ్యే, అంత కోపడకండి స్వామి, ఈసారి చక్కగా చెప్తాను. ఓం ఆవాలూరా.
ఆవాలు మిరియాలు అంటావేమిట్రా సుంట.
అలా మాంత్రికుడు కోపడుతూ ఉంటే భీముడు వచ్చి ఇలా
అయ్యయ్యో స్వామి, అంత కోపడకండి స్వామి, మా వాడేదో పలకడానికి చేతగాక అట్లా అంటున్నాడు, తప్పు మన్నించండి స్వామి. నేను చెప్తాను స్వామి, నాకు ఒక అవకాశం ఇవ్వండి స్వామి.
సరే, ఇదే చివరి అవకాశం, నువ్వన్నా చెప్పేడు.
అట్టాగే స్వామి, సంతోషం. అరే సోముడు, నువ్వు కూడా నేను చెప్పే చక్కగా విను, అట్లా స్వామిని ఇబ్బంది పెట్టగాకు. ఓం ఆవకాయ రా.
అంతే కదా స్వామి. ఆవకాయ మాగాయ అంటారేమిట్రా సుంటల్లారా? మీరేదో నాకు సహాయం చేద్దామని మీకు మంచి చేద్దామని చూస్తే నన్నే విసిగిస్తారా, నా సమయం అంతా వృధా చేస్తారు. ఇప్పుడే నువ్వు కుక్కగా నువ్వు గాడిదగా మారిపోండి, ఇదే నా శాపం
అని మాంత్రికుడు శపించగా సోముడు గాడిదగాను భీముడు కుక్కగా మారిపోతాడు. అది చూసిన రాముడు భయపడి అక్కడి నుంచి తప్పించుకొని వెళ్తాడు. అలా కుక్కగా గాడిదగా మారిన సోముడు భీముడు బాధతో గృహలోంచి బయటకు వస్తారు. వాళ్ళని చూసిన రాముడు,
అరే రా భీముడు సోముడు, ఎంత కష్టం వచ్చిందిరా. మనకి మాయలు మంత్రాలు వద్దు అంటే మీరు విన్నారా? ఇప్పుడు చూడండి ఇలా మారిపోయారు, ఇప్పుడు ఎలా రా?
అలా రాముడు చెప్పగా సోముడు భీముడు ఇలా అరుస్తూ ఉంటారు.
అరే సోముడు భీముడు, మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదురా. ముందు అలా గట్టిగా అరవడం ఆపేయండిరా. ఆ మాంత్రికుడు విన్నాడంటే మళ్ళీ చంపనైనా చంపేస్తాడు. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాంరా, తర్వాత ఏం జరగాలో ఆలోచిద్దాం పదండి.
రాముడు అలా చెప్పేసరికి భీముడు సోముడు కూడా ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ వెళ్తారు. అలా ఏడుస్తూ వెళ్ళిన వాళ్ళ అడవిలో వాళ్ళకు ఒక చిలుక కనపడుతుంది. అప్పుడు ఆ చిలుక ఇలా అంటుంది.
ఎవరు మీరు? ఎందుకలా ఏడుస్తున్నారు?
ఎవరది? ఎవరు మాట్లాడుతున్నది?
నేను చిలకను, ఇక్కడ చెట్టుపై నుంచి మాట్లాడుతున్నాను.
ఏంటి చిలుకవా? భలే విచిత్రంగా ఉంది, చిలుక మాట్లాడుతుందే.
నేను గంధర్వలోకంలో ఉన్న చిలుకను. నాకు మాట్లాడడం వస్తుంది. ఎందుకు ఈ గాడిద కుక్క ఏడుస్తూ ఉన్నాయి? అసలు ఏమైంది?
అయ్యో చిలుక, ఇది గాడిద కుక్క కాదు, మా అన్నలు భీముడు సోముడు. ఒక మాంత్రికుడు వీళ్ళని ఇలా మార్చేశాడు
అని రాముడు జరిగిన విషయమంతా ఆ చిలుకకు చెప్తాడు.
ఓ చిలుక, నువ్వు మాట్లాడుతున్నావంటే నీకు మాయలు మంత్రాలు కూడా వచ్చేలాగా ఉన్నాయి. మా అన్నలను మళ్ళీ వాళ్ళ రూపంలోకి నీకు మార్చవా?
అయ్యో, నాకు అంత పెద్ద శక్తులు మాయలు ఏం తెలియవు. కానీ మీకు ఒక సహాయం చేయగలను. వాళ్ళకి ఇద్దరికి మాట్లాడే శక్తిని ప్రసాదిస్తాను.
అని ఆ చిలుక మా కుక్క గాడిద రూపంలో ఉన్న భీముడికి సోముడికి మాట్లాడే శక్తిని ప్రసాదిస్తుంది. ఆ చిలుక ప్రసాదించిన శక్తితో సోముడు రాముడు ఇలా మాట్లాడుతుంటారు.
అరే రాముడు, నేను మాట్లాడగలుగుతున్నాను. అయినా ఇదంతా నీ వల్లేరా రాముడు ఇలా జరిగింది. ఆ మాంత్రికుడికి నీళ్లు చల్లి స్పృహ తీసుకురాకుండా మాకు ఈ పరిస్థితి వచ్చిండేది కాదు కదా. ఏంటి తప్పంతా నాదేనా? ఎలా అవుతుంది మనకి మాయలు మంత్రాలు వద్దు, మనం వెళ్ళిపోదామంటే మీరేగా కష్టపడకుండా వస్తుంది అని మంత్రాలు నేర్చుకోవడానికి వెళ్ళారు. అలా వెళ్ళకుండా ఉండింటే ఈ పరిస్థితి వచ్చిండేది కాదు కదా. అవును రాముడు, సోముడు చెప్పినట్లుగానే నీదే తప్పు, నీ వల్లే మాకు ఈ పరిస్థితి వచ్చింది.
అలా ముగ్గురు గొడవ పడుతూ ఉంటారు. అది చూసిన చిలక ఇలా అంటుంది.
ఆగండి, మీరు ముగ్గురు ఒకరినొకరు నిందించుకోవడం మానేయండి. ఈ అడవికి తూర్పు భాగంలో ఒక ముని ఉన్నాడు. అతను చాలా తపస్సంపన్నుడు. అతని దగ్గరికి వెళ్ళి మీ బాధ చెప్పుకోండి. మీకు తప్పకుండా మంచి జరుగుతుంది.
అలా చెప్పి ఆ చిలుక మాయమైపోతుంది. అప్పుడు భీముడు,
అరే రాముడు సోముడు, ఆ చిలుక చెప్పిన విధంగా ఇప్పుడే మనము తూర్పు వైపు బయలుదేరదాం పద. ఇప్పుడా? చూస్తే చీకటి పడిపోతుంది భీముడు. మళ్ళీ ఈ చీకటిలో దారి తప్పిపోయి ఎట్టెళ్తామో ఏమో. ఎందుకైనా మంచిది, రేపు ఉదయమే బయలుదేరి వెళ్దాము. అవును భీముడు, రాముడు చెప్పింది నిజమే. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి రేపు ఉదయమే మళ్ళీ బయలుదేరి ఆ తూర్పు వైపు వెళ్దాం పద.
అలా ముగ్గురు అడవి నుంచి వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ఇంటికి వచ్చిన తర్వాత సోముడు భీముడు అలసిపోయి మంచం మీద పడుకొని ఉంటాడు. అప్పుడే వాళ్ళ తాత వచ్చి వీళ్ళని చూసి,
అరే ఏటిది, ఈ కుక్క గాడిద మంచం మీద పడుకొని ఉన్నాయి
అని వాళ్ళ తాత ఒక కర్ర తీసుకొని వాళ్ళిద్దరినీ కొడతాడు.
అమ్మో అయ్యో, కొట్టకు తాత కొట్టకు. ఆ ఏటి విచిత్రము, కుక్క గాడిద మాట్లాడుతున్నాయే.
అప్పుడు రాముడు వచ్చి వాళ్ళ తాతతో ఇలా చెప్తాడు.
అయ్యో తాత, ఈ కుక్క గాడిద కాదు, మన భీముడు సోముడు. ఏంటి మన భీముడు సోముడా? ఏట్రా ఇట్టయిపోయినారు? ఓ అదా తాత, మరేమో ఆ మాంత్రికుడు
అని రాముడు జరిగిన విషయమంతా వాళ్ళ తాతకు చెప్తాడు. అప్పుడు వాళ్ళ తాత,
అరే అరే రే, ఎంత కష్టం వచ్చిందిరా. నేను ముందే మీకు చెప్పినాను కదరా ఆ పక్కకు పోవద్దని, జాగ్రత్తగా ఉండమని. అయినా వినకుండా ఎట్టపోయినారు. సరే సరే, జరిగింది ఏదో జరిగినది. ఆ తూర్పు వైపు ఉన్న స్వామి గురించి కూడా నేను కూడా విన్నాను. ఆయన చాలా గొప్పోడంట. రేపు అట్టాగే పోయి మిమ్మల్ని మామూలు మనుషులు చేయమని అడుగుదాం. ఈ పూటకి తిని పనుకోండి, రేపు పొద్దున్నే బయలుదేరదాం.
అప్పుడు రాముడు వాళ్ళిద్దరికీ భోజనం పెడతాడు. భోజనం తినకుండా రాముడు సోముడు అలాగే చూస్తూ ఉంటారు.
ఏట్రా సోముడు భీముడు అన్నం తినకుండా అట్నే సుత్తా ఉన్నారు, తినండి. అది కాదు తాత, నాకు ఈ అన్నం తినబుద్ధి అవ్వట్లేదు, ఎముకలు తినాలని ఉంది తాత. అవును తాత, నాకు కూడా అన్నం తినబుద్ధి కావట్లేదు, నాకు చిత్తు కాగితాలు తినాలని ఉంది తాత. ఏటి ఎముకలు చిత్తు కాగితాలు తినాలనిపిస్తుందే? మీ రూపాలతో పాటు మీ బుద్ధులు కూడా మారిపోయాయా? ఇంత రాత్రి వేళ మీకు అవన్నీ మేము యాంచి తీసుకొచ్చేమి, ఎటోకట అన్నమే తినేయండి, తిని త్వరగా పడుకోండి. రేపు పొద్దున్నే ఆ స్వామిని కలుస్తాము.
అలా వాళ్ళ తాత చెప్పగా ఇంకేం చేయలేక ఆ అన్నంనే ఎంతో కష్టంగా తిని పడుకుంటారు. మరుసటి రోజు తెల్లవారగానే వాళ్ళ తాతతో ముగ్గురు అన్నదమ్ముళ్ళు కలిసి ఆ తూర్పు వైపున్న స్వామీజీ దగ్గరికి వెళ్తారు. అక్కడ స్వామివారు హోమం చేస్తూ ఏవో పూజలు చేస్తూ ఉంటారు. అప్పుడు రాముడు,
నమస్కారం స్వామి, వీళ్ళు మా అన్న సోముడు భీముడు. ఒక మాంత్రికుడు వీళ్ళని ఇలా కుక్కగా గాడిదగా మార్చాడు స్వామి. అవును స్వామి, ఒక దేవత చిలక వల్ల మాకు మాట్లాడే శక్తిని ప్రసాదించింది. ఆ చిలకనే మీరొక్కరే మమ్మల్ని మా రూపాలకు మారుస్తారని చెప్పి ఇక్కడ పంపించింది స్వామి. మీరే మమ్మల్ని మా మామూలు రూపాలకు మార్చాలి స్వామి.
భీముడు సోముడు ఏడుస్తూ ఆ స్వామిని వేడుకుంటారు.
అయ్యయ్యో, బాధపడొద్దు, మీకంతా మంచే జరుగుతుంది. ఆ విషయమంతా నాకు అర్థమైంది. ఇవాళ చాలా మంచి రోజు, అందుకే నేను హోమం చేసి పూజ చేస్తున్నాను. ఈ హోమం పూర్తయిన తర్వాత ఈ హోమంలోని విభూది మీ మీద చల్లితే మీ రూపాలు మీకు తిరిగి వస్తాయి. కాబట్టి ఈ హోమం పూర్తయ్యే వరకు మీరు కూడా ఇక్కడే ఉండండి.
అవునా స్వామి, నా మనవాళ్ళకు ఆ రూపాలు వస్తాయా? చాలా మంచిది స్వామి. ఈ హోమం అయ్యకుండా మేము కూడా ఇక్కడనే ఉంటాం స్వామి
అని ఆ ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళ తాతతో కలిసి అక్కడ జరిగే హోమం చూస్తూ ఉంటారు. ఆ స్వామివారు హోమం చేస్తూ ఉంటారు. కొద్దిసేపటికి ఆ హోమం పూర్తవుతుంది. అప్పుడు ఆ స్వామివారు ఆ హోమంలోని విభూతి తీసుకొని కుక్క గాడిద రూపంలో ఉన్న భీముడు సోముడి మీద చల్లుతారు. వెంటనే కుక్క గాడిద రూపంలో ఉన్న రాముడు సోముడు వాళ్ళ నిజమైన రూపంలోకి, మనిషి రూపంలోకి వస్తారు.
అరే సోముడు, నేను మామూలుగా అయిపోయానురా. అవునరా అవునరా భీముడు, నేను కూడా మామూలుగా అయిపోయాను.
చాలా సంతోషం స్వామి, మా మనవాళ్ళకు వాళ్ళ రూపాలు వాళ్ళకు వచ్చేలాగా చేసినారు. ఈ మేలు ఈ జన్మలో మర్చిపోలే.
ఇందులో నా గొప్పదనం ఏముంది? నాకు చేతనైన సహాయం చేశాను. ఇదిగో చూడండి బాబు, మేము ఇప్పటికైనా పెద్దలు చెప్పిన మాటను వినండి. మనం బయటకు వెళ్తున్నప్పుడు చుట్టుపక్కల ఉన్న పరిసరాలు గమనిస్తూ వెళ్ళాలి. కష్టపడకుండా ఏది రాదు. కష్టపడితేనే అది శాశ్వతంగా ఉంటుంది. అలా గుర్తుపెట్టుకొని బుద్ధిగా ఉండండి ఇప్పటి నుంచైనా.
అట్టాగే స్వామి, మేము జాగ్రత్తగానే ఉంటాం. చాలా మంచిది స్వామి. ఇంకా మేము వెళ్ళొస్తాం స్వామి.
అలా ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళ తాతతో కలిసి ఇంటికి బయలుదేరుతారు. అప్పటి నుంచి ముగ్గురు అన్నదమ్ముళ్ళు కలిసి కష్టపడి పనిచేస్తూ సంతోషంగా జీవిస్తారు.
హలో ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.